శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం. ఇలా ఒక పటానికి పూలు తీసుకొని సెట్ చేసి పెట్టుకొని కలసం చేసుకోవాలి. తర్వాత ఏడు పిండి దీపాలు పెట్టుకోవాలి. ఎవరి శక్తికి వాళ్ళు ప్రసాదాలు చేసుకోవచ్చు. మామూలుగా బొరుగులు అనేది తిరుపతిలో అలవాటు, తిరుపతిలో పెడతాం మేము. కాబట్టి తిరుపతిలో బొరుగులు బెల్లం ప్రసాదంగా పెట్టాం. ఆయనకి పొంగలి, ఉప్పొంగలి అంటే ఇష్టమని ఉప్పొంగలి. ఏడు శనివారాల పూజలో మెయిన్గా శనేశ్వర స్వామికి కూడా పూజ చేస్తారు కాబట్టి శనేశ్వర స్వామిని పెట్టుకున్నాం. నువ్వుల చింబిలి లడ్డూలు ఆయనకి చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామికి, కాబట్టి వెంకటేశ్వర స్వామికి లడ్డు చేసుకున్నాం. తర్వాత వినాయకుడి ప్రతిమ పసుపుతో తయారు చేసుకున్నాం. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాం. ఓం వినాయకాయ విఘ్నేశ్వరాయ ఓం పార్వతీసుతాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద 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 గోవింద. ఇప్పుడు అక్షంతలు ఎత్తుకొని చందనం తీసుకొని చందనంతో వెంకటేశ్వర స్వామి ఫోటోకి, కింద వెంకటేశ్వర స్వామి ఫోటోకి అంతా కూడా చందనం పెట్టి కుంకుమ పెట్టు. అక్షతలు తీసుకొని స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి, నేను ఇలా పూజ చేసుకుంటున్నాను, నేను అనుకున్నవన్నీ నెరవేరాలని మొక్కొని వెంకటేశ్వర స్వామి మీద అక్షంతలు వేసుకో. శనేశ్వర స్వామికి కూడా అక్షంతలు వేయాలి. శ్రీనివాసాయ మంగళం. అనుకున్నవన్నీ బాగా జరిగేట్టుగా చేస్తాం, మంచిగా ఉండేట్టుగా చేస్తాం. వెంకటేశ్వర స్వామి మీద గోవిందా గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడు శనేశ్వర స్వామికి అక్షంతలు వేసి దండం పెట్టుకో, ఆశీర్వదించమని. శనేశ్వర స్వామి కాపాడు స్వామి. ఏడు దీపాలు వెలిగించేసి గోవిందా గోవిందా అంటా వెలిగించు. శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవింద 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 గోవింద, వెంకటరమణ గోవింద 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 గోవింద, వెంకటరమణ గోవింద గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. హారతి ధూపం చూపించి అంత కర్పూరం హారతి.
శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 గోవింద. కింద పెట్టేసి నీళ్ళు ఒక రవ కర్పూరానికి అగరబత్తులకి అంత నీళ్ళు తిప్పు. శ్రీనివాస గోవింద, శ్రీ శ్రీ వెంకటేశ్వర గోవింద, శ్రీ భక్తవత్సల గోవింద, శ్రీ భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, శ్రీ పురాణ పురుష గోవింద, శ్రీ పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, గోవింద పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శ్రేష్ఠ పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశర దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నృసింహ గోవింద, వామన మృగు మృగురామ గోవింద, బలరామునజ గోవింద, బౌ బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగానప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దారిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణగత తవచ్చల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, కమలాదక్ష గోవింద, కమిత ఫలద గోవింద, పాప వినాశ గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవక్షాంచిత గోవింద, ధరణి నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పద్మన పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గో గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వపత్రచిత గోవింద, భిక్ష భిక్షాశక గోవింద, సంసుక్త గోవింద, శ్రీ పురుష గోవింద, శివకేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నిరా నీరాజన భవ గోవింద, హరిరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జగన్నా జగన్నాథమూర్తి గోవింద, జగత్ రక్ష రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆప నివారణ గోవింద, రక్త కిరీట గోవింద, రామానుజత గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆధ్యాత్రహిత గోవింద, ఇహపరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, పరమ దయాదోళ గోవింద, పద్మనాభ ప్రియ గోవింద, తులసిమాల గోవింద, తిరుమలవాస గోవింద, గోవింద హరి గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషశయన గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. పైన దేవుడి మీద కలశం మీద పూలు జల్లి అగరబత్తులు ఒకసారి చూపించి కర్పూరం హారతి ఇయ్యాల, టెంకాయ కొట్టాల. గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. ఏం కొడుతున్నావు గీత? ఏం కొట్టేస్తావు?
కానీ కానీ వచ్చిందా నీళ్ళు? బా ఒరే అడ్డ దుడ్డంగా పగులుతుందివే. పిరికి కింద పెట్టు.
నేలకేసి కొడితే అట్ట పగలుతుంది కాయ ఒకరు ముక్కలు.
కానీ దాంట్లో పెట్టుకో, తట్లో పెట్టుకో. ఆ టెంకాయ నీళ్ళు దేవుడి ముందర పెట్టాల అంత. సరే హారతిచ్చు. వెంకటరమణ గోవిందా గోవిందా. మా గీత ఆరు వారాలు పూజ కంప్లీట్ చేసింది గోవిందా, గుర్తుపెట్టుకో గోవిందా. ఏదో అనుకునింది తీర్చే స్వామి గోవిందా గోవిందా. అంతేనా గీత? శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం.